శ్రీమాత్రే నమః. కార్తీక పురాణము 30వ అధ్యాయము చివరి రోజు. కార్తీక వ్రత మహిమా ఫలశ్రుతి. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులకందరకు సూత మహాముని తెలియచేసిన విష్ణు మహిమను, విష్ణు భక్తుల చరిత్రలను విని ఆనందించి వెయ్యి నోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకనూ సంశయము తీరనందున సూతుని గాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచార పరులై జీవించుచున్నారు. సంసార సాగరమును తరింపలేకున్నారు. అటువంటి వారు సులభముగా ఆచరించు తరుణోపాయమేమైనా కలదా? ధర్మములన్నింటిలోనూ మోక్ష సాధనకు ఉపకరించి ఉత్తమమైన ధర్మము ఏది? దేవతలందరిలోనూ ముక్తి నొసంగు ఉత్తమమైన దైవమెవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మాకే ఇన్ని సంశయములున్నాయి. కావున దీనిని వివరించి తెలియచేయమని కోరిరి. అంత సూతుడా ప్రశ్న ఆలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణమునకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతములలోకెల్లా శ్రేష్టమైనది. ఆ వ్రత మహిమను వర్ణించుట నాకు శక్తి చాలదు. అంతియే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశియందు ఉన్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించవలెను. తనకున్న దానితో కొంచెమైనను దీపదానం చేయవలెను. రాత్రులు విష్ణు ఆలయమున కానీ శివాలయమును కానీ ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యములు అనుభవింతురు. సూర్యుడు తులారాశి యందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించేవారు జీవన్ముక్తులగుదురు. ఇట్లు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించకుండా ఉన్నా, లేక ఆచరించు వారలను చూసి ఎగతాళి చేసినా కానీ వారికి ధన సహాయం చేసేవారికి అడ్డుపడినా వారు అనేక కష్టముల పాలగుటియే కాక జన్మాంతరమందు నరకములలో యమకింకర చేత నానా హింసల పాలు కాగలరు. అంతియే కాని అట్టివారు 100 జన్మల వరకు చండాలాది హీన జన్మలు ఎత్తెదరు. కార్తీక మాసములో కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమి నదిలో గాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో వ్రతాన్ని ఆచరించి ఇహయందు సర్వసుఖములను అనుభవించుటే కాక జన్మాంతరమున వైకుంఠము కూడా పొందగలరు. సంవత్సరములోనున్న అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి వారులకున్న సకల పాపములు హరించి మరుజన్మ లేకుండా వైకుంఠాన్ని పొందగలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతాన్ని ఆచరించవలెను అనే కోరిక పుడుతుంది. దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్నా కార్తీక వ్రతమన్నా ఇష్టము ఉండదు. కావున ప్రతి మానవుడు ఈ పరమసత్యమును గ్రహించి ఇటువంటి పుణ్యము చేతులారా విడవకుండా ఆచరించవలెను. ఇట్లా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణ ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమానమైన ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యము లభించును. ఈ నెల రోజులు ధనవంతుడైనను బీదవాడైనను ఎవ్వరైనను సరే శ్రీహరి నామస్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను చేస్తూ దానధర్మములు చేస్తే వారికి పుణ్యలోకములు ప్రాప్తించును. ఈ కథను చదివిన వారికి విన్నవారికి శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగుచేయును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాస్యమందలి త్రింశోధ్యాయము సమాప్తము. 30వ రోజు పారాయణ సమాప్తము. ఆఖరి రోజు పారాయణ సమాప్తము. హర హర మహాదేవ శంభో శంకర నమఃశివాయ. మృత్యుంజయ మహాదేవ నమో నమః. శ్రీమాత్రే నమః.